అన్ని విధాలా మీకు న్యాయం చేస్తాం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఒక ఎన్నికల మేనిఫెస్టో, సూపర్ సిక్స్ ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చాను. ఇంకో పక్క మోడీ గ్యారంటీ. ఈ రెండు గానొస్తే మీ జీవితాల్లో పెను మార్పులకు నాంది పలుకుతుంది. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, నేను రాబోయే రోజుల్లో మీ అందరికి హామీ ఇచ్చేది నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ముగ్గురుంటే యాభై నాలుగు వేలు, ఐదేళ్లలో ఒక్కొక్కరికి తొంభై వేలు ఇచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. తల్లికి తల్లికి వందన తల్లికి వందనం కింద ఇంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తా, ఒక్కొక్కరికి పదహైదు వేలు ఇస్తాం. ఆంక్షలు లేవు, కటింగులు లేవు, పూర్తిగా మిమ్మల్ని చదివించే బాధ్యత మాది. మూడోది, దీపం నేనే పెట్టా, దీపం ఆర్పేశాడు. మళ్ళీ ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత మాది. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. గ్రామీణ ప్రాంతంలో ఉండే అనంతపూర్లో షాపుల్లో పనిచేయాలంటే దర్జాగా వచ్చి పనిచేసి ఇంటికి పోయే వసతి ఏర్పాటు చేస్తాను. ఎక్కడికి పోవాలన్నా చేసే బాధ్యత నాది. ఇది కాకుండా ఈరోజు కేంద్రంలో ఉండే మోడీ గ్యారంటీ కింద ఆడబిడ్డలందరికీ చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు వస్తాయి. రేపు రాబోయే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో శాసనసభలో, అదే మరి పార్లమెంట్లో ముప్పై మూడు శాతం మీరే వస్తాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా మూడు కోట్ల మందిని లక్షాధికారులు చేస్తామని మోడీ గారు ఒక కార్యక్రమం పెట్టారు. అందులో డ్వాక్రా సంఘాలు మన దగ్గర చాలా బాగున్నాయి, డాక్వా సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మిమ్మల్ని మళ్ళీ కేంద్ర సహకారం కూడా తీసుకుని ఆ మేనిఫెస్టో తీసుకుని లక్షాధికారులు చేసే బాధ్యత మాది. పేదవాళ్ళ లక్షాధికారులు చేస్తాం. నా ఆలోచన ఒకటి, చేప ఇవ్వడం కాదు, చేప ఇస్తూనే మళ్ళీ చేపలు పట్టుకునే విధానం, దానికి కావాల్సిన సహాయం ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మా తమ్ముళ్ళు ఉన్నారు, యువగళం ఇంకొక విషయం కూడా, డ్వాక్రా డాకువా సంఘాల్లో అనిమేటర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది, మీకు న్యాయం చేసే బాధ్యత మాది. యువతకు హామీ ఇస్తున్నా, జాబు రావాలంటే జాబు రావాలంటే బాబు రావాలంటే మీరేం చేయాలి? సైకిల్ ఎక్కాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండా కట్టుకోవాలి. ఎక్కడ తెలుగుదేశం ఉంటే అక్కడ తెలుగుదేశం, ఎక్కడ జనసేన ఉంటే అక్కడ గ్లాసు కూడా చేతిలో పట్టుకొని ప్రజల్లోకి తీసుకుపోవాలి. సైకిల్లో కమలం పువ్వు కూడా పెట్టుకోవాలి. ధర్మవరం వస్తే కమలం పువ్వు కూడా ఉండాలి. ఇది మీరు చేయండి. మా పిల్లలకు హామీ ఇస్తున్నా, మేము వస్తానే పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి. మీ పిల్లల చదువు వృధా కాదు. ఇంకో పక్క మెగా డిఎస్సి పెడతాం, పబ్లిక్ సర్వీసుల్లో ఉద్యోగాలు ఇస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో సంవత్సరానికి నాలుగు లక్షలు ఇచ్చే బాధ్యత మాది. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం, స్కిల్ సెన్సస్ చేస్తాం. చేసి ప్రపంచంలో ఉండే అవకాశాల్ని బేరీ చేసుకుని ఎలాంటి స్కిల్ ఇస్తే మీరు రాణిస్తారో అది చేపించే బాధ్యత నాది. ఒకప్పుడు హైదరాబాద్ చూశారు, ఇప్పుడు హైదరాబాద్ చూస్తున్నారు. అది నా బ్రాండ్ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్ చూశారు, ఇప్పుడు IT చూస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూస్తారు. ప్రతి ఒక్కరూ పారిశ్రామికవేత్తలయ్యారు, ప్రపంచం అంతా రాణిస్తున్నారు. అదే నా బ్రాండ్ అని మీ అందరికీ తెలియజేస్తున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. మీ ఇంట్లో మీరు కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి పనిచేయాలన్నా పనిచేసే విధానం తీసుకొస్తా. అనంతపూర్లో బ్రహ్మాండమైన ఒక IT tower కట్టి ఎవరైనా పనిచేయాలంటే అక్కడికి పోయి పనిచేసుకోవచ్చు.
అక్కడే స్కిల్ డెవలప్మెంట్ పెడతాను, వ్యవసాయ ఆధార పరిశ్రమలు తీసుకొస్తాను. ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, వెజిటబుల్ ప్రాసెసింగ్ కానీ, కోల్డ్ చైన్ లింక్ కానీ, కోల్డ్ స్టోరేజెస్ కానీ పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి మీరు పండించే పంటలకి.